హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో వెయిట్లెస్ జార్జెట్ క్రష్ అండి. మనకి పాయిల్ ప్యాటర్న్ అలాగే కంచి బార్డర్ బ్రాస్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఇవేనమాట. యాక్చువల్ కాస్ట్ ఆరు వందల యాభై రూపాయలు. మనం ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్లో నాలుగు వందల రూపాయలు ఇస్తున్నాం. మిస్ప్రింట్లు కానీ ఎటువంటి డిఫెక్ట్స్ కానీ ఉండవు మేడం. స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అన్నమాట. నాలుగు వందల రూపాయలు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద Website Link డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చామండి. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది రీసెలర్స్కి మాత్రమేనండి. మీరు వీడియో కాల్ వేయని వెంటనే కూడా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపల అవకాశం ఉన్నందుకు యాజ్ ఆన్ పాసిబుల్ ఫాస్ట్గా పేమెంట్ చేయండి. మీరు సెలెక్ట్ చేసినవి పక్కన ఎక్కువసేపు పెట్టడానికి సాధ్యపడదు కాబట్టి రిక్వెస్ట్గా చెప్తున్నాము. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ స్టాక్ మీకు ట్రాన్స్పోర్టేషన్ చేసేటటువంటి విధంగా కూడా మనం డైలీ పార్సిల్ సర్వీస్లో ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నాము. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా product code J R one, two sides మనకి బోర్డర్ వస్తుంది. నేను ఒకటి ఓపెన్ చేస్తాను మేడం. ఫ్రెష్ ఐటమే కాబట్టి మీకు ప్యాటర్న్ కూడా ఐడియా రావటం కోసం అయితే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది జేఆర్ వన్. ఇదే ప్రొడక్ట్తో జేఆర్ టూ ప్రొడక్ట్ కోడ్ అండి. యాష్ కలర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా మనకి కంచి బోర్డర్ బ్రాస్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. సేమ్ ప్యాటర్న్ లో third colour combination J R three. ఇదే ప్రొడక్ట్ కోడ్తో మన వెబ్సైట్లో ఉంటాయి మేడం. జేఆర్ త్రీ. నేను మధ్య మధ్యలో అయితే కొన్ని ఓపెన్ చేస్తాను. ఈ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్. ఆషాఢ మాసం మనం స్పెషల్ ఆఫర్లు అయితే ఇస్తున్నాము. చూడండి మేడం, ఎక్సలెంట్గా ఉంది పళ్ళు ప్యాటర్ను. అలాగే మనకి వెయిట్లెస్ జార్జెట్ వస్తుంది. క్రష్ మెటీరియల్ అండి ఇది. ఇదంతా కూడా క్రష్ మెటీరియల్. మీ అందరికీ ఐడియా ఉంది కదా, crush material market price seven fifty కూడా మనం సేల్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి నాలుగు వందల రూపాయలు వితౌట్ మిస్టేక్, మంచి ఆఫర్ అండి. అలాగే ఈ క్రష్ మెటీరియల్ తో మనం శారీ పర్పసే కాకుండా మనకు లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ కూడా చేయించుకుంటున్నారండి. ఎందుకంటే ఇక్కడ బోర్డర్ రావటం, ఈ బోర్డర్ రావటం వల్ల మనకి చిన్నపిల్లల ఫ్రాక్స్ అలాగే లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేయించుకుంటున్నారు. చక్కగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ అయితే మనకు తీసుకోవడం జరిగిందో అదే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అనేది ఇచ్చాడు. ఇది పాయిల్ ప్రింట్ మేడం.
మనకి ఫాయిల్ ప్రింట్ వెయిట్ లెస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ లాస్ట్ టైం నేను ఎంత అమ్మానో మీ అందరికీ ఐడియా ఉంది కదా, ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు మనం అమ్మాము. ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో నాలుగు వందల రూపాయలు, ఎటువంటి మిస్టేక్ అనేది లేకుండా వచ్చేస్తాయి. అలాగే J R four product code J R four red colour కాంబినేషన్కి బ్లూ కలరు మనకి బ్రాస్ కంచి బోర్డర్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక కలరు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, ఈ విధంగా ఉంది. నావీ బ్లూ కాంట్రాస్ట్ బార్డరు, అలాగే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్క డిజైన్కి నేను ఒక్కసారి ఓపెన్ చేస్తాను మేడం. ఇప్పుడు ఇందులో త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయి. అన్నీ చూపించిన తర్వాత మీకు కలర్ చార్ట్ అనేది చూ ఒక కలర్ అనేది ఓపెన్ చేస్తాను. J R four royal blue colour combination, J R six royal blue colour combination, parrot green border అయితే ఇచ్చాడు. సూపర్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది అనమాట. అలాగే yellow colour combination, Lux green, J R seven combination చూడండి, దేనికదే అన్నట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లక్స్ గ్రీను బార్డర్ అయితే ఇచ్చేసాడు, నేను ఇలాగే చూపిస్తున్నాను. జేఆర్ ఎయిట్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వచ్చినాయండి ఇందులో. J R eight navy blue colour కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇప్పుడు చూడండి, సూపర్ కలర్ కాంబినేషన్స్ అన్ని అన్ని కూడా. జేఆర్ నైన్ ఫ్రెష్ ఐటమ్స్ అండి, ఎటువంటి మిస్టేక్స్ ఉండవు. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ చూడండి. అలాగే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, జేఆర్ టెన్ అండి. J R ten, J R nine open చేస్తున్నానండి. మొత్తం కూడా మనకి ఇందులో one two three four five six and seven, total seven colours వచ్చినాయి. నేను జేఆర్ నైన్ ఓపెన్ చేస్తున్నాను. శారీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. వెయిట్లెస్ జార్జెట్, అన్నీ కూడా వెయిట్లెస్ జార్జెట్ వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు రావటం వల్ల శారీ గెటప్ కూడా చాలా బాగుంటుంది. సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది. ఇదిగోండి పింక్ కలర్ పళ్ళు ఇచ్చేసాడు. బార్డర్ చూసారు కదా, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మనకి ఈ విధంగా క్రాస్ డైమండ్ షేప్ అయితే మిడిల్ పార్ట్ లో ఫ్లవర్ అండ్ పికాక్ ప్యాటర్న్ తీసుకున్నాడు. అది కూడా multiple colours, mustard yellow, pink, royal blue, అలాగే మనకి ఇక్కత్ వైట్ అయితే మన కలర్ కాంబినేషన్ యూజ్ చేయడం జరిగింది. చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, చాలా గ్రాండ్ గా ఉంది. నాలుగు వందల రూపాయలు. టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మూడు వేల ఐదు వందల రూపాయలు.
చూడండి బ్లౌజ్ మనకి ఇక్కడ హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ అండి, వీవింగ్ బ్రాసో. యాక్చువల్గా ఇదే ప్లేస్ లో మనకి పాయిల్ ప్రింట్ వచ్చే నాలుగు వందల యాభై రూపాయలు మార్కెట్ ప్రైస్. ఇలా వీవింగ్ బ్రాసో వచ్చినటువంటి ఐటము మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అది కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఆషాఢ మాసం సందర్భంగా నాలుగు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుంది.
J R
eleven dark నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. జేఆర్ లెవెన్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఈ విధంగా మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి. నేను ఇదే ప్యాటర్న్ కలర్ కాంబినేషన్స్ అన్ని చూపించిన తర్వాత ఒకటి వ్యూ అనేది ఎలా ఉంటుందో ఓపెన్ చేస్తాను. చూడండి, బుటా ప్యాటర్న్ వచ్చేసింది. బ్లాక్ కలర్ కాంబినేషన్ కి ash colour combination. J R twelve, J R twelve. Madam చాలా వరకు ఈ కలెక్షన్ అంతా కూడా ఆన్లైన్ లో కాదండి, ఆఫ్లైన్ లో అంటే షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది.
Ajanta pink
కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. J R thirteen. Colour combinations అన్ని చాలా బాగున్నాయి కదా మేడం. అవును, చాలా రోజుల నుండి అందరూ అడుగుతున్నారు, రోజు మిస్టేక్ సారీస్ చేసేస్తున్నారు, ఫ్రెష్ కలెక్షన్ ఎటువంటి చేయట్లా. లోగడేమో ఫ్రెష్ కలెక్షన్ చేసి మిస్ప్రింట్లు అసలు చేయలేదు, ఏదైనా ఒకటే చేస్తున్నారండి. అలా కాకుండా మీరు రెండూ కలిపి చేసినట్టయితే మాకు చాయిస్ అనేది బాగుంటుందన్నారు. అందుకే ఈరోజు అందరికంటే ముందుగానే ఆషాఢ ఆఫర్ మన panchamukhi శారీ సెంటర్లో ఇచ్చేస్తున్నాం. యాక్చువల్గా ఈ కలెక్షన్ అంతా నేను ఆషాఢ మాసంలో చేద్దాం అనుకున్నాను, కానీ అందరూ కూడా ఆషాఢ మాసం కంటే ముందుగానే మన షాప్లో పెట్టేద్దామని ఇచ్చేస్తున్నాను. చూడండి, blue colour combination, parrot green, Kanchi border అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చూడండి, దేనికి అదే అన్నట్టుగా ఉన్నాయి. ఇది బాగలేదు, ఇది బాగుంది అనేది ఏది లేదండి, అన్నీ బాగున్నాయి. Budget friendly, fabric super quality. మనకి లేని కలర్ కాంబినేషన్ తీసుకోవడం తప్పితే ఇందులో చాయిస్ అనేది చాలా టఫ్గా కూడా ఉంటుంది, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అన్ని బాగున్నాయి. చూడండి, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి green colour, leaf green colour combination border. నేనైతే ఒకటి ఓపెన్ చేస్తాను. ఏ శారీ ఓపెన్ చేయమంటారు? పింక్ కలర్ ఓపెన్ చేయమంటారా? ఓకేనండి, పింక్ కలరే ఓపెన్ చేస్తాను. అటు ఇటు నడుములో ఉంది, రెండింటి మధ్య అదే ఓపెన్ చేస్తాను. చూడండి, పాయిల్ ప్రింట్ అయితే మనకు వచ్చేసింది ఈ విధంగా. ఇందులో ఎటువంటి మిస్ప్రింట్లు ఉండవండి, డౌటే లేదు. నేను అందుకే నేను డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి శారీ వ్యూ చూపిస్తున్నాను. అదే మిస్ప్రింట్ అనుకోండి, ఖచ్చితంగా కళ్ళేసుకొని ఎతికేసి మీకు చెప్పేస్తా, ఇందులో మిస్ప్రింట్ ఉంది, ఇందులో లేదు అని. ఇది ఫ్రెష్ ఐటమ్ కాబట్టి ప్యాటర్న్ మాత్రమే చూపిస్తున్నా. పళ్ళు మనకి పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. అలాగే శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి కడ్డీ బోర్డర్ లాగా కంచి బోర్డర్, మీడియం కంచి కంచి బోర్డర్ అయితే ఇచ్చాడు. ఈ బుటా కూడా పాయిల్ ప్రింట్, టూ సైడ్స్ మనకి బ్రాసో బోర్డర్ అయితే వచ్చేసింది. జార్జెట్ క్రష్ అండి, నాలుగు వందల రూపాయలు. ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయలు. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది.
సూపర్గా ఉందండి. క్రష్ వెయిట్లెస్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి ఈ విధంగా బుటా ప్యాటర్న్ ఇచ్చేసాడు. పింక్ కలర్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. నాలుగు వందల రూపాయలు మేడం. ఇవన్నీ కూడా క్వాలిటీ విషయంలో రాజీ పడేదే లేదు. panchamukhi లో బడ్జెట్ ఫ్రెండ్లీ, క్వాలిటీ విషయంలో రాజీ పడం తెలుసు కదా మీ అందరికీ కూడా, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Next colour combination pink colour combination కి ప్యారెట్ గ్రీన్ అండి. జేఆర్ సిక్స్టీన్. ఇదిగోండి బ్లౌజ్ సపరేట్గా ఇచ్చాడు. ఇదిగోండి ఈ ప్యాటర్న్ లో కూడా నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ప్రతి ఒక్క ప్యాటర్న్ కి ఒకటి ఓపెన్ చేస్తాను. ఈ ప్యాటర్న్ అయితే పక్కన పెట్టేస్తున్నాను, ఓపెన్ చేసినటువంటి ప్యాటర్న్. ఇప్పుడు సపరేట్గా ఇది చూద్దాం. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది పింక్ కలర్ కాంబినేషన్ కి parrot green. Next dark నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పెసర్ green shade, J R seventeen J R seventeen. Navy blue colour combination and copper sulphate blue, J R eighteen. అలాగే పింక్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్, జేఆర్ నైన్టీన్. చూసారు కదా, జేఆర్ నైన్టీన్. నెక్స్ట్ డార్క్ మనకి రామా గ్రీన్ కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు, జేఆర్ ట్వంటీ జేఆర్ ట్వంటీ అండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. ఇంత మునుపు మనం లక్స్ గ్రీన్ ఓపెన్ చేసాం కదా, ఈసారి ఓపెన్ చేయని కలర్ చూద్దాం. నావీ బ్లూ ఓపెన్ చేయను. నావీ బ్లూ అయితే మనం ఓపెన్ చేసేద్దాము. ఇదిగోండి ఈ విధంగా మనకి టూ సైడ్స్ కూడా copper sulphate blue contrast border ఇచ్చాడు. అలాగే పాయిల్ ప్యాటర్న్ తో పికాక్ ప్యాటర్న్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. క్వాలిటీ అయితే super, crush georgette, weight less, మనకి చాలా బాగుంటుంది. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ చూసేద్దాం. ఇదిగోండి ఇది పళ్ళు ప్యాటర్న్. అలాగే శారీ మొత్తం కూడా మనకి సేమ్ ప్యాటర్న్ మనకి ఈ విధంగా మొత్తం కూడా కంటిన్యూగా వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి శారీలో జే జేఆర్ ట్వంటీ వన్ అండి. అదే కలర్ కాంబినే అదే ప్యాటర్న్లో జేఆర్ ట్వంటీ టూ. ఎక్కువ కలర్ మ్యాచింగ్స్ వచ్చినాయండి, ప్రతి దాంట్లో ఫైవ్ టు సెవెన్ కలర్స్ వచ్చినాయి. జేఆర్ ట్వంటీ త్రీ నేను ఓపెన్ చేశాను చూడండి, అందులోనేనమాట ఇది. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి మజంతా పింక్ కలర్ ఉంది కదా, అది స్టార్టింగ్ ఓపెన్ చేశాను. పింక్ కలరే ఓపెన్ చేయలేదు మేడం, పింక్ కలర్ ఎందుకంటే మీకు అన్ని కలర్స్ వ్యూ అనేది షేర్ చేసినట్టు ఉండాలి కదా. ఎవరో అడిగారు, నాకు వినిపించింది, కానీ వెంటనే ఓపెన్ చేశారు కదండి అది ఎంతాక అన్నారు, అందుకే ఇది ఓపెన్ చేస్తున్నాను.
ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్ కి parrot green, J twenty three అనమాట ప్రొడక్ట్ కోడ్. ఇదే ప్రొడక్ట్ కోడ్తో మనకి వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఉంటాయి. Weightless crush georgette foil pattern అయితే వచ్చింది. సూపర్గా ఉంటుందండి ప్యాటర్న్, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి చూడండి ఈ విధంగా. ఇక బ్లౌజ్ చూసేద్దాము. ఇదిగోండి బ్లౌజు మనకి కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ అయితే తీసుకోవడం జరిగింది. బ్రాసో బార్డర్ ఇచ్చేసాడు చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇక next twenty four dark నాచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి డై లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్.
J R
ఇదిగోండి ఈ ప్యాటర్న్ లో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ కి green colour combination J R twenty five. ఇదిగోండి టూ సైడ్స్ చూపిస్తాను. J R twenty six royal blue colour combination కి గ్రీన్ కలర్ సపరేట్ గా ఇచ్చాడు మేడం బ్లౌజు. ఇదిగోండి బ్లౌజు మనకి ఈ విధంగా ఉంటుంది. J R twenty seven light pista green colour combination కి copper sulphate blue, J R twenty seven. ఈ ప్యాటర్న్ లో మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఈ ఫోర్ కలర్స్ లో డార్క్ నాచు గ్రీన్ ఓపెన్ చేద్దాం. జేఆర్ ట్వంటీ ఫోర్ చూద్దాము. చాలా బాగుంది ప్యాటర్న్ అన్నీ కూడా. డార్క్ కలర్ కాంబినేషన్ తో పాయిల్ ప్యాటర్న్ కాంబినేషన్ ఇచ్చేసాడు. క్రష్ జార్జెట్ రావటం వల్ల వెయిట్ లెస్ గా కూడా బాగుంది. చూడండి పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ మనకి బార్డర్ టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అనేది కామన్ గా వచ్చింది. పాయిల్ ప్రింట్ లీఫ్ షేప్ లో తీసుకోవడం జరిగింది ఈ ప్యాటర్న్. ఇక శారీ ప్యాటర్న్ మొత్తం కూడా సేమ్ ప్యాటర్న్ కంటిన్యూషన్ గా వస్తుంది. సింగిల్ లేయర్ మీద మీకు కొద్దిగా డల్ గా కనబడచ్చు. నేను బ్లౌజ్ చూపించిన తర్వాత డబుల్ లేయర్ మీద కూడా చూపిస్తాను. ఇదిగోండి, లేకపోతే ముందే చూపిస్తాను, అప్పటిదాకా ఎందుకు. ఇదిగోండి చూడండి, డబుల్ లేయర్ మీద మీకు ప్రింట్ క్లారిటీ అనేది నీట్ గా కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి, ఇది కూడా డబుల్ లేయర్ మీదే చూపిస్తాను, ఎందుకంటే డల్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా నాలుగు వందల రూపాయలు స్పెషల్ ఆఫరు. యాక్చువల్ కాస్ట్ అయితే ఆరు వందల యాభై రూపాయలు. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫరు అందరికంటే ముందుగానే panchamukhi లో. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకో. Next ikat pattern J R twenty eight, pink colour combination J R twenty nine,
madam.
ఫ్లవర్ ప్యాటర్న్తో ఇచ్చాడు. ఇది క్రష్ లేదండి, ఇది గుర్తుంచుకోండి, అందుకే లాస్ట్లో పెట్టాం. ఇది క్రష్ కాదు, జేఆర్ థర్టీ క్రష్ అనేది కాదు, మెటీరియల్ జార్జెట్. చూసారు కదా మేడం, ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో నాలుగు వందల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు.
గ్రీన్ కలర్ ఓపెన్.
ఓపెన్ చేస్తానండి ఈ ప్యాటర్న్లో J R twenty eight. Green colour వద్దులేండి, ఇప్పుడే ఓపెన్ చేశాను. పింక్ కలర్ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చాడు. శారీ మొత్తం వ్యూ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇదిగోండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. జేఆర్ ట్వంటీ నైన్ వరకు షేర్ చేసినటువంటి weightless crush material with brasso Kanchi border నాలుగు వందల రూపాయలు ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము.
చూస్తారు కదా మేడం, ఇప్పటి అండి.
యాక్చువల్ కాస్ట్ అయితే ఆరు వందల యాభై రూపాయలు. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.